అల్లూరి జిల్లా అరకులోయలో ఆదివాసీ స్పెషల్ డిఎస్సి సాధన సమితి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో రాజ్యాంగం 5వ షెడ్యూల్ ప్రాంతంలో సర్వ హక్కులు ఆదివాసీలకేనని, మెగా డిఎస్సి నోటిఫికేషన్ నుండి 5 షెడ్యూల్ ప్రాంత ఉద్యోగులను మినహాయించాలి అని, ఈ నెల 19న జరిగే రైల్ రోకోను జయప్రదం చేయాలి అని కోరారు.
హక్కులు, కొన్ని చట్టాలు ఆ రోజుల్లో రాజ్యాంగంలో పొందుపరిచి ఉన్నవి. అవి మాత్రమే మేము అడుగుతున్నాం. ఈ రోజు కొత్తగా మేము ఏ చట్టాలు, ఏ హక్కులు అడగట్లేదు. రోజు రోజుకి మా గిరిజనుల హక్కులు, చట్టాలు తుంగలో తొక్కివేస్తున్నారు. కాబట్టి ఈరోజు మేము ఎప్పుడు బంద్ మొదలెడితే అప్పుడు చర్చలకి పిలుస్తున్నారు. మేము ఎప్పుడు నిరసన మొదలు పెడితే అప్పుడు మాకు చర్చలకు పిలుస్తున్నారు. అయితే మమ్మల్ని మభ్యపెట్టే కార్యక్రమాలు మా జిల్లాలో ఉన్న ఆఫీసర్లు చేస్తున్నారని కూడా ఈరోజు చెప్తున్నాము. అలాంటి మభ్యపెట్టే కార్యక్రమాలు వినడానికి ఆనాటి ఆదివాసులకు కావండి. మేము ఈరోజు మాట్లాడగలుగుతున్నాము, చెప్పగలుగుతున్నాము, మా హక్కుల్ని అడగగలుగుతున్నాము. ఇస్తామన్న హక్కులు, చట్టాలని కూడా ఇవ్వకుండా తుంగలో తొక్కివేస్తున్నారు. కాబట్టి మేము సోమవారం 20వ తారీఖు మంగళవారం క్యాబినెట్లో జరిగే సమావేశంలో మాకు మా సాధన కమిటీ డిఎస్సిలో డిఎస్సి విడుదల చేస్తున్నారు. దానికి స్పెషల్ డిఎస్సి మా గిరిజనులకి 100కు 100% ఉద్యోగాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ సోమవారం 19వ తారీఖున మేము రైల్వే ఆపుతున్నామని కూడా ఈరోజు ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఆదివాసులు కామ్గా ఉంటారు, ఆదివాసులు అనుకువగా ఉంటారు అన్నది మాత్రమే తెలుసు. ఆదివాసులు ఆగ్రహానికి గురవకండి అని కూడా ఈ రోజు మేము హెచ్చరిస్తున్నాం.
రైలు రోకో నిర్వహించాలని చెప్పేసి ఆదివాసీ స్పెషల్ డిఎస్సి సాధన కమిటీ పిలుపు ఇవ్వడం జరిగింది. ప్రధాన అంశం ఏంటంటే, ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి మెగా డిఎస్సిలో ఆదివాసీ ప్రాంతానికి ఆదివాసులకు అన్యాయం చేస్తూ రూల్ ఆఫ్ రిజర్వేషన్ ద్వారా పోస్టులు కేటాయించడం అనేది చాలా అన్యాయం. ఏజెన్సీ ప్రాంతంలో రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన సంక్షేమ శాఖలో 766 పోస్టులు కేటాయిస్తే గిరిజనులు కేవలం 42 పోస్టులు ఇవ్వడం చాలా దుర్మార్గం. ఈ అంశాల మీద రాష్ట్ర ప్రభుత్వం అనేక సందర్భాల్లో మేము మాట్లాడడం జరిగింది. అలాగే ఆదివాసీ ఉద్యమం కూడా చాలా అనేక సందర్భాలు జరిగినాయి. ఈ సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ డిఎస్సి వరకు కనీసం మేము చేస్తామని చెప్పేసి స్పష్టమైన ప్రకటన చేయడం లేదు. ఒక పక్క గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు 100% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ప్రకటన చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు అదే ప్రకటన చేస్తున్నారు. ఇప్పుడు మూడు ఆప్షన్లు ఎంచుకున్నారు. ఈ ఆప్షన్లు ఎంచుకున్న కాలయాపన చేస్తే ఆదివాసీ సమాజం నష్టపోయేదానికి అవకాశం ఉంది. ఏజెన్సీ వ్యాప్తంగా అన్ని ఉపాధ్యాయ పోస్టులు సుమారు 4666 పోస్టుల వరకు ఈ గిరిజన ప్రాంతం నష్టపోతుంది. అందుకనే ఈ ప్రాంతంలో ఖచ్చితంగా 100% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసని, ఈ డిఎస్సి ద్వారా నియామకం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేదా ఈ మెగా డిఎస్సిలో ఆదివాసీ ప్రాంతంలో నోటిఫై చేసిన ఉపాధ్యాయ పోస్టులు మినహాయించి ఈ డిఎస్సి నిర్వహించాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటానికి సన్నద్ధం అవుతాం. అందుకనే రైలు రోకోని యావత్ ప్రజానికం, ఆదివాసీ ప్రజానికం అంతా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
పాడేరులో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ నెల 19వ తారీఖున రైలు రోకో నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. ఈ రైలు రోకో నిర్వహించడానికి గల కారణం, గత నెల 20 తారీఖు నుంచి దఫాదఫాలుగా ఉద్యమ కార్యాచరణ చేస్తూ ఉన్నాం. వాటి దందులో భాగంగానే ఈ నెల 2, 3వ తారీఖున బంద్ నిర్వహించాం. వాటికి సంబంధించి గవర్నమెంట్ చర్చలకని పిలిచింది. ఆ చర్చల్లో సారాంశం ఏమిటంటే మూడు ఆప్షన్ల మీద చెప్పడం జరిగింది. ఒకటి 100% రిజర్వేషన్ ఇవ్వలేమని చెప్పేసి, రెండోది 50%, సుప్రీంకోర్టు ఇచ్చి గైడ్లైన్స్ ప్రకారం 50% అని చెప్పేసి, మూడోది దామాషా పద్ధతిలో రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి ఆలోచిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. వాటికి సంబంధించి 100% రిజర్వేషన్ తప్ప మేము దేనికి కూడా ఒప్పుకునే పరిస్థితి లేదని చెప్పేసి మేము ముక్తకంఠంగా చెప్పడం జరిగింది. దీనికి దాటవేసే పద్ధతిలో ఈ ప్రభుత్వం నిర్ణయం ఉన్నదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. వాటికి సంబంధించి భవిష్యత్తులో ఈ డిఎస్సిలోనే, ఈ మెగా డిఎస్సిలోనే ఖచ్చితంగా మా స్పెషల్ డిఎస్సి ఏర్పాటు చేయాలని చెప్పేసి, అది అవకాశం లేకపోతే ఖచ్చితంగా ఏజెన్సీ ప్రాంతంలో ఈ మెగా డిఎస్సికి మినహాయింపు ఇవ్వాలని చెప్పేసి జీవో నెంబర్ 3 పునరుద్ధరించిన తర్వాత దానికి ప్రత్యామ్నాయమైన జీవో తెచ్చిన తర్వాత ఈ పోస్టులు తీయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ సందర్భంలోనే రేపు 19వ తారీఖున రైలు రోకో ఉంది. దానికి సంబంధించి ప్రభుత్వం స్పందించి మేము చెప్పినటువంటి డిమాండ్లు పరిష్కారం చేయకపోతే భవిష్యత్ కార్యాచరణ చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.